సంక్రాంతి ముందుగానే చెప్తున్నాను అందరికీ, వెరీ హ్యాపీ సంక్రాంతి. పండగ ఇంకా రాలేదు కానీ మాకు మాత్రం ఇవాళ పండగ వచ్చేసింది. Thank you, అందరూ ఇక్కడికి వచ్చారు. 50 years of Annapurna studio ఇలా జరుగుతానే ఒక క్షణంలో అయిపోయినట్టుంది. ఆ బాగా గుర్తు, 50 సంవత్సరాలు, 50 years back ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని రాళ్ళు రప్పలు, కృష్ణానగర్ లేదు, జూబ్లీ హిల్స్ లేదు, రోడ్ లేదు, ఏమీ లేదు. అండ్ ఫస్ట్ టైం ఇక్కడికి అడుగు పెట్టినప్పుడు ఒక తాసుపాము మీద కాలేశాను ఇక్కడ. And lot of people don't know that. And ఇంటికి వెళ్ళగానే అమ్మకి చెప్తే అమ్మ అంది, అది చాలా మంచి శకునంరా మీ అందరికీ. మన ఇంటి పేరు నాగేశ్వరరావుతో స్టార్ట్ అవుతుంది, నాన్నగారి పేరు. సో అలా స్టార్ట్ అయింది ఇది. అండ్ స్టూడియో నిర్మాణం నాకన్నా బాగా వెంకట్కి బాగా తెలుసు. He was there personally, నేను ఇక్కడ లేను.